లోక్‌సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఆశించిన సీట్లు ఎందుకు రాలేదు అన్న అంశంపై పోస్ట్ మార్టం స్టార్ట్ చేసింది కురియన్ టీం. మూడు రోజుల విచారణలో భాగంగా మొదటి రోజు విచారణ విజయవంతంగా పూర్తి చేసింది.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ లోక్‌సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు ఎందుకు రాబట్టలేకపోయింది? పదిహేడు సీట్లకు గాను కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే సాధించడం వెనుక మతలబేంటి? పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి గల కారణాలేంటి? ఇవే అంశాలపై ఆరా తీస్తోంది జేపీ కురియన్ నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ. మూడు రోజుల విచారణలో భాగంగా మొదటి రోజున ఓడినా గెలిచిన ఎంపీ అభ్యర్థులతో మాట్లాడింది. గెలుపోటములతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీలుగా పోటీ చేసిన పదిహేడు మందితో మొదటి రోజు మీటింగ్ నిర్వహించిన కురియన్ కమిటీ ఒక్కో అభ్యర్థికి ముప్పై నిమిషాలు కేటాయించి వారితో విడివిడిగా మాట్లాడింది. వారి గెలుపోటములకు దారితీసిన పరిస్థితులపై అభిప్రాయాన్ని సేకరించింది. ఇక ఓటమికి గల కారణాలపై విశ్లేషణ జరగడం చాలా శుభసూచకమన్నారు దానం నాగేందర్. కొన్ని పొరపాట్లను కమిటీకి వివరించామన్నారు ఆయన. ఇక కడియం కావ్య సైతం కురియన్ కమిటీ మీటింగ్ పై సంతోషం వ్యక్తం చేశారు. ఓటమితో పాటు గెలుపుపై కూడా పార్టీ సమీక్ష చేయడం చాలా మంచి విషయమన్నారు. ఎమ్మెల్యేలతో సమావేశం కానుంది కురియన్ కమిటీ. క్షేత్రస్థాయిలో నేతల పనితీరు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటమికి గల కారణాలను అడిగి తెలుసుకోనుంది. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల నుంచి అభిప్రాయాలు సేకరించనుంది.